ఇంగ్లాండ్‌తో 5 మ్యాచ్ల టీ20 సిరీస్‌లో భాగంగా బుధవారం జరిగిన మ్యాచ్‌లో అద్భుతంగా రాణించిన అభిషేక్ శర్మ భారత జట్టుకు మంచి గెలుపు బోణిని అందించాడు. ఏకపక్షంగా సాగిన ఈ మ్యాచ్‌లో అభిషేక్ శర్మ తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఓపెనర్‌గా బరిలోకి దిగిన అభిషేక్ శర్మ చాలా బాగా రాణించాడు. గత సీజన్‌లో గనుక చూసుకున్నట్టయితే చాలా ఘోరంగా విఫలమైన సందర్భంలో అభిషేక్ శర్మపై చాలా పెద్ద ఎత్తున ట్రోలింగ్ వచ్చింది. అయితే అభిషేక్ శర్మ బ్యాటింగ్‌కి నిన్న మ్యాచ్‌లో రావడానికి ముందు బంతితో చేసిన ఎక్సర్సైజ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్‌గా మారిపోయింది. బంతి సీమ్‌ను వివిధ పొజిషన్స్‌లో చూస్తూ చేసిన ప్రాక్టీస్ అతడు బ్యాటింగ్‌కి దిగిన తర్వాత చాలా ఉపయోగపడింది. అయితే తన పోస్చర్స్ కానీ, తను తీసుకుంటున్న పొజిషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. దీంతో అభిషేక్ శర్మకు సంబంధించిన ఈ బాల్ ఎక్సర్సైజులు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఇక భారత బ్యాటింగ్‌లో ఓపెనర్ సంజు శాంసన్ 26 పరుగులు చేయగా, అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత తిలక్ వర్మ 19, హార్దిక్ పాండ్యా 3 పరుగులు చేశాడు. అయితే 3 పరుగుల్లో విజయ లాంఛనాన్ని పూర్తి చేసి జట్టును విజయ తీరాలకు చేర్చాడనమాట. ఈ గెలుపుతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్‌లో 1-0తో ముందంజలో ఉంది భారత జట్టు. అయితే రెండవ మ్యాచ్ అసలు ఈ సిరీస్ మొత్తం గనక ఈ యువ ఆటగాళ్ళు గనక చక్రం తిప్పినట్టయితే ఖచ్చితంగా రాబోయే కాలంలో వీళ్ళకి ఊహించని విధంగా ఒక భారత జట్టులో స్థానం ఏర్పడుతుంది.